Hello friends, welcome back to our channel. రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాల్ని తీసుకొచ్చాయి. తెలంగాణ ప్రభుత్వం గతంలో రైతు బంధు పథకం ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఇది వ్యవసాయం చేస్తున్నంతకాలం మాత్రమే రైతులకు అండగా నిలిచేది. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ ప్రవేశపెట్టింది. దీని కింద అర్హులైన రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అందిస్తోంది. దీనిని ఒకేసారి కాకుండా ప్రతి 4 నెలలకు ఓసారి 3 విడతల్లో 2,000 చొప్పున నేరుగా రైతుల అకౌంట్లలో అందిస్తోంది. ఇక రైతులు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయం చేయకున్నా వారికి ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఉండేందుకు కేంద్రం తెచ్చిన మరో స్కీమ్ పీఎం కిసాన్ మాన్ధన్ యోజన. వృద్ధాప్యంలోకి వచ్చాక సాధారణంగా చాలామందికి ఎలాంటి ఆదాయ వనరు ఉండదు. ఈ నేపథ్యంలోనే వయసు పైబడిన చిన్న సన్నకారు రైతులకు అండగా ఉండేందుకు కేంద్రం ఈ పథకం తెచ్చింది. దీని కింద 60 ఏళ్లు నిండాక రైతులు ప్రతి నెల 3,000 చొప్పున పెన్షన్ తీసుకోవచ్చు. 8 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు ఉన్న రైతులు ఈ పథకంలో చేరేందుకు అర్హులు. దేశంలోని పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కడైనా భూ రికార్డులో తమ పేరు ఉండి 2 హెక్టార్ల వరకు సాగు చేసేందుకు వీలుగా భూమి ఉంటే సరిపోతుంది. వారు ఈ పథకం కింద పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఎప్పుడు నమోదు చేసుకున్నా పెన్షన్ 60 ఏళ్లు దాటాకనే. అయితే national pension scheme, ESI scheme, EPFO పరిధిలో ఉన్నవారు, ఏదైనా ఇతర చట్టబద్ధ సామాజిక భద్రతా పథకాల పరిధిలో ఉన్నవారు, ఉన్నత ఆర్థిక స్థితి కలిగిన వారు, ట్యాక్స్ పేయర్లు వంటి వారికి ఈ పథకంలో చేరేందుకు అర్హత లేదు. అయితే ఈ పెన్షన్ అందే వరకు రైతులు కొంత ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. స్కీమ్లో చేరే వారి వయస్సును బట్టి ప్రీమియం ఉంటుంది. రైతులు చెల్లించినంతే ప్రభుత్వం కూడా తనవంతుగా బీమా కంపెనీకి నగదు జమ చేస్తుంది. ఉదాహరణకు ఇప్పుడు 18 సంవత్సరాల వయసులో రైతు ఈ పథకంలో చేరితే నెలకు 55 రూపాయల చొప్పున కట్టాల్సి ఉంటుంది. కేంద్రం ఈ 55 రూపాయలు యాడ్ చేస్తే ప్రతి నెల మీ కంట్రిబ్యూషన్ మొత్తం 110 రూపాయలు అవుతుంది. ఇక 40 ఏళ్ల వయసులో చేరే వారికి ప్రీమియం 200గా ఉంది. రైతు మరణిస్తే జీవిత భాగస్వామి ఈ పథకం కొనసాగించవచ్చు. వారికి పెన్షన్ వస్తుంది. రైతు ఫోటో, నివాస ధృవీకరణ పత్రం, ఆధార్ వయసు నిర్ధారణ, సాగు భూమి, ఆదాయం వంటి వివరాల్ని సమర్పించాల్సి ఉంటుంది. కామన్ సర్వీస్ సెంటర్లోకి వెళితే ఆన్లైన్లో అప్లై చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.